Hi hello welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు విషయం చెప్పనా అండి, పూర్ణం బెదిరించిందండి. ఏంటి ఈ టైటిల్ పెట్టాను అనుకుంటున్నారా? నిజమేనండి. నేను శ్రావణ శుక్రవారం రోజు పూర్ణం బూరెలు చేశాను. అయితే ఆ రోజు ఏమైందంటే పూర్ణం ప్రిపరేషన్ బాగానే జరిగింది, కానీ లోపల స్టఫింగ్ అంతా బాగా కుక్ అయింది. చక్కగా బాగా చేశాను. బెల్లం వేశాను, అలాగే ఇలాచీ పౌడరు, కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా కుక్ అయిన తర్వాత దాన్ని ఉండల్లా చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదంతా బాగానే జరిగింది. ఈ పూర్ణం బేస్ ఉంటుంది కదా, అదే లేయర్గా ఉంటుంది కదా దోశ బ్యాటరు, అది నేను ఏం చేశానంటే మిక్సీలో వేసి మిక్సీ పెట్టానండి. అది కొంచెం గట్టిగా అయిందండి. దీనివల్ల నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఎప్పుడైనా పూర్ణాలు వేసుకుంటే మిక్సీలో కంటే గ్రైండర్లో వేసుకున్న పిండితో వేసుకుంటేనే చాలా స్మూత్గా క్రంచీగా వస్తాయని నా ఫీలింగ్. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.